ఇట్లయితే ఎటు పోతున్నారు మీరు అందరూ? ఎక్కడ పోతున్నారు? ఎందుకు? అంతేనా? అందరి బుద్ధులు ఒకటే. ఇంకోళ్ళు ఇంకోలా డ్రైనేజ్
Side side.
School బంద్ ఇయ్యాల.
సైడ్ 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 అన్న, సైడ్ కొంచెం సైడ్.
ఇటు ముఖం పెట్టు, జరుగు ముఖం
ఏ ఫోన్ వెనకకు రా అన్న.
గడ్డ ముఖం పెట్టు.
విషయం చెప్పిల్లా? పొట్టోళ్ళ విషయం చెప్పిల్లా?
చెప్తున్నా.
ఇంకా అది కాదంటే ఇంకా మాట.
అన్ని చేస్తాడు మనం పాత మనుషులు.
పెద్ద మనుషులు
Okay sir.
కొంచెం మీరు సైడ్ ఉండండి కదా, కొంచెం సైడ్.
ఏం చేయలేదే ఈ ముక్కోడు ఇవన్నీ ప్రాబ్లమ్స్
దాదా
అది కాదు, వేరే వేరే చల్ చల్ చల్. జై భీమ్. ఈయన బాబు ఏ గంగపుత్ర సంఘం వల్ల
చాలు చాలు.
ఓయ్, ఏం పేరమ్మా? ఇట్లా ఏం పేరు? ఏం పేరు? ఏం పేరు? సుచ్చ.
నిత్యశ్రీ. నిత్యశ్రీ.
ఓ, ఇంకా పొడి పెట్టుకున్నా. తాతయ్య గారికి ఇల్లు కట్టిస్తారు. ఇప్పుడు లేవు పైసలు ఉన్నప్పుడు. అరే ఇల్లు వస్తుంది. ఇప్పటిదాకా చెప్తే కదా బాబు, ఇల్లు వస్తుంది, పెన్షన్లు వస్తున్నాయి. మొదలు వస్తాయి. ఎందుకు ఇద్దరికి ఇద్దరికి కాదు, మంచిగా నడుస్తుంది.
ఉన్నాయి ఇంకా ఆఫీస్లో పోవాలా?
ఇటు చూడు, ఇటు చూడు.
లాక్ లేదు.
చలో.
ఏమైనా చేపల కూర అంటున్నా?
అన్న కొంచెం సైడ్.
ఊరు పెద్ద
గ్రూప్ మొత్తం.
సంఘం పెద్ద. సరే, ఇప్పుడు మీకు ఏం కావాలో రేపు
కొన్ని సమస్యలు ఉన్నాయి సార్.
గుర్రం దక్కనో గాడిద దక్కనో అదేవిధంగా ఏదో వచ్చింది తీసేస్తున్నారు. మీరు నోట్ చేయండి పద్ధతి. ఇరిగేషన్ వాళ్ళని పిలిపించుకుంటూ వేరే మీ సంఘం వాళ్ళందరూ ఎక్కడ ఏ ఊర్లో ఇప్పుడు గత ప్రభుత్వాల నిర్లక్ష్యంతో పాపం చేపలు పట్టుకొని కుటుంబాలను పోషించుకునే వాళ్ళని 10,000 ఇస్తామని చెప్పి 5,000 ఇచ్చి ఏది సీడు అటువంటి దాంట్లో కూడా ఫ్రాడింగ్ చేసి ఫైళ్ళు కూడా తీసేసిన ఆఫీసర్లు ఈ ముఖ్యమంత్రి కేసీఆర్, కేటీఆర్, దద్దమ్మ కేటీఆర్ ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని చూడరా బాబు. ఒక్కొక్కటి మీరు చేసిన పనులు వాళ్ళకి ఇచ్చిర్రు. ఆ గాడిద దెక్కను గుర్రపు దెక్కను అయినా చెరువులలో వచ్చిన మీరు సగం ఇచ్చిన సీడు కూడా పట్టే పరిస్థితి లేదు. అవి కూడా ఇబ్బంది అవుతూ ఉంది. కాబట్టి తప్పనిసరిగా నా దృష్టికి వచ్చింది. అదేదో కెమికల్ వచ్చింది, వేస్తే సగం పోయింది, ఇంకొకటి ఉన్నది అంటున్నారు. అవన్నీ తప్పనిసరిగా చేపిద్దాం. అదేవిధంగా సీడు కూడా మీరు మీకు చోజిన కానీ వేసుకోండి. వీళ్ళు తెచ్చినంటే వీడు ఆఫీసర్, ఆడు లీడరు, అంటే మీ లీడర్లు కాదురా బాబు, ఆడు సగం ఈడు సగం మార్చుకుంటే మీకు సగం వేస్తున్నారు.
అంత ముళ్ళ చేప పోసిండ్రు,
మరి ముళ్ళ చేప ఆ ఓడి తినడు పీకడు.
అవును సార్, మొత్తం
తినమంచారు. రవాటా చేప అమ్ముకుంటేనే
మరి
తెలంగాణ ప్రభుత్వం వచ్చింది సార్, అదే సీటు తప్ప వేరే సీటు లేదు, మాకు పరిస్థితి లేదు.
ఏమన్నా 100 రూపాయలు వస్తున్నాయి.
రెండు సార్.
ఇంకోసారి వేయద్దు, 400 ఓట్లు వేసింది కదా 400 ఓట్లు వేస్తారు కదా, అందరు తిట్టేటోళ్ళే కానీ ఓట్లు అయితే అటు పడ్డాయి మళ్ళా.
అమ్మో సార్, మంచి సీడాన్ని పోస్తున్నారు, అంత
అందరు చూసా మాట సార్. ఇంకొక సమస్య, చెల్లల్లా మాకు తూములు మొత్తము లేపితేనే నీళ్ళు వెళ్ళిపోతాయి, లేకపోతే చెల్లు అయిపోతాయి. అలుగులు లేవు సార్, ఇప్పటి వరకు అలుగులు లేవు. ఆ చేప ఏమవుతుందంటే కోసిన చేప డైరెక్ట్గా తూము లేపగానే వెళ్ళిపోతుంది. మాకు ఆత్మసుఖ ఉపాధి లేదు.
పొలాలలో కొట్టుకొని తింటున్నారు సార్.
రెండు చెల్లరకు తూములు లేవు సార్, అలుగులు లేవు సార్.
అలుగులు ఉండాలి మరి.
అడగండి విలేజ్ అలుగులు ఉన్నాయి ఒకసారి ఎంక్వైరీ చేయమని. పడలు చెరుకు లేదు, ఊడి చెరుకు లేదు, కోడి చెరుకు ఉన్నది, అలుగు
డి ఉన్నాడు, నువ్వు నోటు చేసుకొని
కోడి చేరుకున్నా కూడా అది ఎత్తే ఉన్నది, అది పని చేస్తలేదు.
ఎత్తున్నది.
నోటు కడితే బోల్తే
అది అది కూడా ఎక్స్ట్రానే ఉన్నది.
అంటే ఒక మాటనే
అది పట్ట భూములన్నీ ఖరాబ్
ఒకటి
కంపల్సరీ అది కాదు సార్, మాకు ఉపాధి పోతున్నాం.
అయినాకనే ఎత్తున్నది. కోడి చేరుకు ఉన్నది అలుగు, అది కూడా పట్ట భూములలో నీళ్ళు అనేది వచ్చిన తర్వాత అది హైట్ అయింది, బాగా హైట్ అయింది.
అంటే లెవెల్ చూసి పెట్టమంటాం, లెవెల్ చూసి పెట్టమంటాం.
అది ఫీట్కి ఎత్తు ఎక్కువ అయిపోయింది హైట్.
కానీ వీటికి అస్సలే లేవు కదా, చిల్లరకు అసలు లేవు, తూము లేవు లేదన్న.
జాలి కట్టినాము.
కోడేశ్వరు
ఊకే ఎక్కడన్నా కడితే కూడా తగ్గించుకుంటాం పొలాలు ఎప్పుడన్నా కానీ. ఇప్పుడు ఎందుకంటే చెరువులన్నీ ఫుల్ ఉంటున్నాయి, మీకు ఇబ్బంది కాదు, నీళ్లు ఆగాల.
అవును,
అయితే ఎన్ని ఎకరాలు అదే
పట్ట లెవెల్ చూసి పెట్టండి సార్, పట్ట లెవెల్ చూసి పెట్టండి. కానీ దయచేసి ఈ రెండు చిల్లర
అదే పట్ట లేవాల పట్ట భూములకు అయితే రావద్దు కదా సార్. పట్ట భూములకు వచ్చి కూడా ఖరాబ్ అయిపోతుంది.
సుధా గారి పట్టా లెవెల్ చూసి పెట్టమందాం.
ఆ నీళ్ళు వచ్చి ఏమవుతుందంటే పిట్టలు వచ్చి వరి నాటినవి కూడా వీకేస్తున్నాయి, అట్లా కూడా లాస్ అవుతుంది సార్.
భర్తీ పోపించుకోవాలి. అది అంపు ఉన్నాయి కాబట్టి నీళ్ళు వస్తున్నాయి. అది భర్తీ పోపించుకుంటే ఎందుకు వస్తాయి? సొర్రే కదా
సో దయచేసి సార్, ఇవి మాకు అందులో చేపల మేము బతకాలంటే చిల్లరల్లా ఖచ్చితంగా మాకు అలుగు లేకపోతే మేము బతకలేము.
ఇక్కడ ఒక్క నిమిషం.
గాడి దగ్గర రెండు సెల్ఫ్ చేయండి.
ఏ చెరువు బాబు?
ఓడి చెరు, ఓడి చెరు, సారీ, ఓడి చెరు, పడదు చెరు, అలుగులు కావాలి.
ఊర చెరు, పట్టణ చెరు. ఎక్కడైతే లేవల్స్ చూసి ఇప్పుడే ఒక రైతు చెప్తా ఉన్నాడు, ఒక ఏ చెరది కోడి చెర్ల కొద్దిగా ఎక్కువైంది, భూములు మునుగుతున్నాయని.
కోడి
ఆ విధంగా కాకుండా ఒక్కొక్కరికి ఫాయిదాలు చేయాలంటే ఇంకొకరికి లాస్ కాకుండా చూడాలి, అందరికీ మేలు అయ్యేటట్టు ఉండాలి.
అదే అందరికీ మేలు చేయాలి.
దీని లేవల్ ఎంత కట్టుకుంటానో వాళ్ళ బాధ అంతా ఏంటంటే కొద్దిగా నీళ్ళు ఆగుతాయి, ప్లస్ చేపలన్నీ వెళ్ళిపోతున్నాయి.
అంతే సార్,
ఏది నీళ్ళు వచ్చినప్పుడు, నీళ్ళు ఎక్కువ వచ్చినప్పుడు లేక అలుగు
సెట్
అది ఇడిసా తూములు ఇచ్చేది.
కాడు ఉంటే ఆ అలుగు లోపలనే ఉంటే దాటిపోవు కాబట్టి అలా అదే కదా.
అవును సార్, అంతే సార్. అది ఒక్కటి సాయం చేయండి సార్ మాకు.
మీరు రాసి ఆఫీస్లో ఏ కూడా వచ్చిండు రాసి మెల్లగా మెల్లగా చేద్దాం.
అరే ఒక పేపర్ రాసి ఆయనకి ఇచ్చేసి
ఒకటి
హాస్పిటల్ చూపి
సార్. మంచిగా అయిపోతే పింఛన్ అవసరం లేదు కానీ మంచిగా అయిపోతే మంచిగా
మంచిగా అయ్యేటట్లు చూద్దాము. మనిషిని కానీ మంచి
వచ్చిన తర్వాత ఫస్ట్ మంచి అయితే ఆడే కనిపించుకుంటాడు.
పెన్షన్ నీకు ఇస్తాం, ఆయన వచ్చేది ఉంటే వస్తుంది.
గల్ల.
హాస్పిటల్
సరే సరే.
మంచి
ఏమన్నా సర్పంచ్ సార్ బాగున్నా?
Cigarette sir, madam cigarette.
ఏమమ్మా ఏం పేరు? నమస్తే. ఏమో పెద్ద మనిషి.
కళ్యాణలక్ష్మి బాధ.
భూమి ఉన్నదేమో బాపు.
లేదు లేదు, భూమి లేదు, భూమి లేదు కల.
వస్తాయి వస్తాయి వస్తాయి.
ఓకే,
ముంగడు పోయి పెడుతుంది కొంచెం ఎట్లా అట్లా తీసుకుంటుంది.
మరి ఏం చేయమంటారు?
Right sir.
ఇది శివాలయం
స్టార్టింగ్ పిఆర్ గురించి లేదు అదన్నారు.
స్టార్టింగ్
పిఆర్ సార్ ఇక్కడనే ఉన్నారు, అడగండి. సీసీ రోడ్ కాదు, మరి ఇప్పుడు మున్నూరు కాపు సంఘం నుంచి పడితే అక్కడ వరకు కమన్ వరకు
తెలియదు, थोड़ा నేర్పు थोड़ा.
చూసి అవన్నీ కంప్లీట్ చేయి. రోడ్ వేసుడు కాదు, రోడ్ వేస్తే ఎక్కడ నీళ్ళు ఆగద్దు, మళ్ళా పంటలు ఖరాబ్ కాదు, రోడ్లు ఖరాబ్ కాదు. అవసరమైన దగ్గర పోయిన కలవాటు వద్దు, ఒక పైపు వేసి నీళ్ళు పోయేటట్టు చూసుకోండి.
గొట్టం చిన్న గొట్టం నీళ్ళు పెట్టాడు.
ఆ రోడ్ కూడా కొద్దిగా చిన్నగైనా పర్లేదు సార్.
గొట్టంలాగా
ఈడ కొద్దిగా ఈడ ఊరు ఎంట్రన్స్లో ఒక కలవాటు ఉంది సార్. ఇప్పుడు మన పిల్లవాడు పడింది
సార్ సార్ అన్నట్టుగా గొట్టం
ఊరోళ్ళు చెప్తారు,
కలవాటు.
మేము చూపిస్తాం సార్, మేము చూపిస్తాం, రెడీ ఇస్తాం, చూపిస్తాం మేడం, చూపిస్తాం.
రైటింగ్ లేదు, రైట్.
నవీన్ ఫోటో తీసు.
లాస్ట్. రైట్.
ఏంటిది?
మా ప్రాబ్లం ట్రాన్స్ఫార్మర్ హైదరాబాద్ ఉన్నది సార్.
ఫస్ట్ ట్రాన్స్ఫర్ కాలిపోయింది sir. Line leakage, main line. First stage slab వచ్చేసి
స్లాబ్ వచ్చి ఊరుస్తుంది.
ఫస్ట్ ఫస్ట్ మోటార్ లేదు సార్.
ఫస్ట్ ప్రాబ్లం అది.
తీసారు.
ఊరు లేదు సార్.
జమ చేస్తున్నాం కదా.
400 గంటలు చేస్తున్నాం సార్. 400 గంటలు
ట్రాన్స్ఫారం ఒకటి,
స్లాబ్
స్లాబ్లు రిపేర్, రెండు స్లాబ్లు.
స్లాబ్కి
ఫస్ట్ స్టేజ్ నుంచి సెకండ్ స్టేజ్ వరకు.
అవును, 10 ఏళ్ళు ఏం చేస్తున్నావు నువ్వు?
నేను సార్ 6 నెలలు సార్ నేను వచ్చి కవిత ఓళ్ళు వచ్చినా కానీ సార్ ఓళ్ళు చేయలేదు సార్.
కవిత కచ్చి పట్టుకుని
మీరు చేస్తారు, మా ఊరు నమ్మకం ఉన్నది మీకు. ఓట్లు వేసినాం మేము అందరం. మేము అటున్నా కూడా మేము ఇటు వేసినాం. మీకు ఏం తెలుసు సార్, మా మనసులో ఉన్నది సార్, మనకు గుండెలో ఉంటుంది.
సరే, ఏమేం చేయాలో చూద్దాం. పైపు మెయిన్ పైపు.
అదే బంద్ చేసి
సీనన్న, సీనన్న కొంచెం.
తుంగిని నిజాంపూర్, లింగాపూర్, బిందాలు అవన్నీ ఉన్నాయి కదా, ఒక్కరు కాదు కదా మనకు.
ఒక్కరు కాక పైప్ డిస్ట్రిబ్యూషన్ సాయంత్రం బోధనలా పైప్ డిస్ట్రిబ్యూషన్ మొత్తం డిస్ట్రిక్ట్ అంత పాత డిస్ట్రిక్ట్ ఆడ 5:30కు ఉండాలి.
అదే అదే కాదు సార్. గోదావరి. అదే అదే కష్టపడి వర్క్ చేసిన అందరు, కష్టపడి వర్క్ చేసిన అందరు.
అప్పుడు కవిత కవిత
అడగలేం, అడగలేం.
ఓ అమ్మ సైడ్ ఉండండి, సైడ్ ఉండండి కొంచెం.
సైడ్ ఉంటామా?
హలో.
ఉంటాం సార్, ఉంటాం.
ఓ అన్న. అమ్మ ఇటు చూడండి. ఇగో.
సాయంత్రం పైప్ వేస్తున్న నమ్ము నచ్చింది అందరు.
ఇప్పుడు అటు పోతే గుడికి ఇబ్బంది.
అది ఏమన్నా చేసుకోవాలంటే ముందే
అంతేనా? నేర్పి.
60,000 మొత్తం బీట్ చేస్తారు. బీట్ చేసేది ఈ మట్టి అటు వస్తుంది. అది ఓన్లీ కంకర గ్రావెల్.
అరే సోహెల్.
చాలా.
వేరే దగ్గర
ఇగో ఈయన గంట
కల్వెట్టు వీళ్ళు
8G, 7G, 6G,
రాదు.
గుడికి ఎంత ఒక 2 ట్రాక్టర్లు.
5G.
24
ఇంకోటి,
పాపం ఈయనకు దెబ్బ తాకింది ఏమన్నా.
రేపు జూన్లో ట్రాక్టర్లకు రైతులందరూ పట్టీలు వేసుకోవాలి. పట్టీలు వేసుకోకుంటే ఇబ్బంది అవుతుంది. కేసులు బుక్ చేస్తే మళ్ళా నాతో కాదు. ప్రతి ఒక్కళ్ళు పట్టీలు వేసుకోవాలి. రోడ్లు అవుతున్నాయి, ఆ రోడ్డు మీదకి ఎక్కితే అంతా కీమ కీమ అయిపోతుంది. ప్రతి ఒక్కళ్ళు పట్టీలు వేసుకోవాలి. వేసుకోకుంటే ఆఫీసర్లు ఏమైనా కేసులు చేస్తే నాకు సంబంధం లేదు. అంతేనా? మీకు అర్థమైందా? పేపర్లలో వస్తలేమో కాంగ్రెస్ వాళ్ళు కొనుక్కొస్తాము, లేకుంటే మళ్ళీ షార్టేజ్ వస్తే మాకు అడగదు. అర్థమైందా? ఇంకా 2 నెలల దాకా అవుతామంటే మరి ఆడ ఉండాలి కదా కంపెనీ రోడ్ దగ్గర. ఇప్పుడు సగం కంటే ఎక్కువ వచ్చినాయి. మీరు 25% కొన్నారు, 20-30% ఆయనతో కొనేయండి, మేము మళ్ళీ తెప్పించుకుంటాం ఆ పైసలతో.
పెద్దోళ్ళు కొన్నారు సార్, చిన్నోళ్ళకు కుదరదు.
ఓయ్ ఓనరు కొనే, చిన్నోళ్ళు కొనరు, పెద్దోళ్ళు కొనరు, నాకేం చేసావు?
లేదు.
ఓయ్ పెద్ద.
ఎంత దూరం?